Andra pradesh రాష్ట్రంలో ఎన్నికల ఫలితాల వేళ రాష్ట్ర వ్యాప్తంగా అందరిలోనూ ఉత్కంఠ కొనసాగుతుంది. నాలుగు రోజుల్లో ఎన్నికల ఫలితం విడుదల కానున్న నేపథ్యంలో పార్టీ నేతలను Chandrababu నాయుడు Alert చేశారు. మొన్నటి వరకు అమెరికాలో పర్యటించి వచ్చిన Chandrababu వచ్చిన తర్వాత నుండి పూర్తి స్థాయిలో బిజీ బిజీ అయిపోయారు. ఎన్నికల ఫలితాలపై పార్టీ శ్రేణులతో సమీక్ష సమావేశాలు కూడా నిర్వహిస్తున్నారు. ఇక TDP అధినేత Chandrababu నాయుడు మాత్రమే కాదు, Andra pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల్లో పోటీ చేసిన ఎక్కువ మంది అభ్యర్థులు కొందరు విదేశాలకు వెళితే కొంతమంది ఇతర ప్రాంతాలలో పర్యటిస్తూ Relax అవుతున్నారు. ఫలితాలకు ముందు రోజు తిరిగి రావాలని నిర్ణయించుకున్న వారు ఇంకా రాలేదు. అయితే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను కూటమి నుండి పోటీ చేసిన అభ్యర్థులకు Chandrababu నాయుడు ఫలితాల నేపథ్యంలో Alert చేశారు. నియోజకవర్గాలకు చేరుకోవాలన్న Chandrababu ఫలితాల సందర్భంగా ఏదైనా జరిగే అవకాశం ఉందని అందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అందరూ తమ తమ నియోజకవర్గాలకు చేరుకోవాలని Chandrababu నాయుడు పిలుపునిచ్చారు. ఇక ఏపీలో నెలకొంటున్న పరిస్థితుల దృష్ట్యా అందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని Chandrababu మరీ నొక్కి చెబుతున్నారు. ముఖ్యంగా సమస్యాత్మక ప్రాంతాల్లోని అభ్యర్థులు మరింత జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. కౌంటింగ్ సందర్భంగా శ్రేణులకు Chandrababu సూచనలతో ఇప్పటికే అనేక నియోజకవర్గాల్లోని అభ్యర్థులు తమ తమ ప్రాంతాలకు చేరుకున్నారు. దీంతో నియోజకవర్గాల్లో సందడి వాతావరణం కనిపిస్తుంది. అయితే కౌంటింగ్ సందర్భంగా Chandrababu నాయుడు TDP శ్రేణులకు పలు సూచనలు కూడా చేశారు. ఎవరూ తొందరపాటు చర్యలకు పాల్పడొద్దని, పదే పదే టెన్షన్ వద్దని ఆయన టెలికాన్ఫరెన్స్ ద్వారా వెల్లడించారు. ఇక Relax అవుతున్న వారంతా Alert కావాల్సిన సమయం వచ్చిందని, ఖచ్చితంగా TDP కూటమి విజయం సాధిస్తుందని ఇందులో ఎలాంటి సందేహం లేదని, అలాగని ఎవరూ నిర్లక్ష్యంగా కూడా ఉండకూడదని Chandrababu పిలుపునిచ్చారు. అయితే కౌంటింగ్ ఏజెంట్లను ఎంపిక చేసుకోవడం, కౌంటింగ్ సరళిని ఎప్పటికప్పుడు పరిశీలించడం వంటివి ఖచ్చితంగా చూడాలని పేర్కొన్నారు. ఇక మొత్తానికి కౌంటింగ్ నేపథ్యంలో ఇక Relax అయ్యింది చాలు, మళ్లీ రంగంలోకి దిగండి అంటూ Chandrababu పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు.